Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. జాబితా 1లో రాజ్యాంగ సవరణలు, జాబితా 2లో అంశాలనిచ్చాడు. ఏ రాజ్యాంగ సవరణలు ఏ అంశాలను సవరించారు లేదా చేర్చారు అనే వాటిని జాబితా 1, జాబితా 2లో ఇచ్చి జతపరచమని అడిగాడు. రాజ్యాంగ సవరణలు, రాజ్యాంగ సవరణ 69వ రాజ్యాంగ సవరణ చట్టం, 75వ రాజ్యాంగ సవరణ చట్టం, 80వ రాజ్యాంగ సవరణ చట్టం, 83వ రాజ్యాంగ సవరణ చట్టం, వీటిని జతపరచమని అడిగాడు. చూద్దాం ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, ఇచ్చిన సంకేతాల ఆధారంగా కింది వాటిని జతపరచండి. చూడండి, ఇచ్చిన సంకేతాల ఆధారంగా జాబితా 1లో రాజ్యాంగంలోని అంశాలను ఇచ్చాడు, జాబితా 2లో స్వీకరించిన దేశాన్ని ఇచ్చాడు. అంశాలు స్వీకరించిన దేశం ఏ దేశం నుంచి గ్రహించారు, రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, కేంద్ర రాష్ట్ర సంబంధాల ఉమ్మడి జాబితా, యూనియన్కు అత్యధిక అధికారాలు, యూనియన్గా భారతదేశం. వీటిని ఎక్కడి నుంచి స్వీకరించారు అన్నాడు. చూడండి, ఆస్ట్రేలియానా, కెనడానా, ఐర్లాండా, యునైటెడ్ కింగ్డమా, అమెరికా సంయుక్త రాష్ట్ర. ఈ దేశాల నుంచి వివిధ అంశాలను తీసుకున్నారు. అవి ఏవి, వాటిని జతపరచండి అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, రాజ్యాంగ పీఠికలో కనిపించే, చూడండి, రాజ్యాంగ పీఠికలో కనిపించే పదాలను సరైన క్రమంలో అమర్చండి. పీఠికలోని పదాలను సరైన క్రమంలో అమర్చమన్నాడు. చూడండి, ఆన్సర్ సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. నెక్స్ట్, ప్రవేశిక భారత రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణంలోని అంతర్భాగమని, ప్రాథమిక నిర్మాణంలోని అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పిచ్చింది? ఏ కేసులో తీర్పించింది? ఆన్సర్ కేశవానంద భారతి. నెక్స్ట్, భారతదేశం సార్వభౌమాధికారాన్ని సమర్థించడం, సంరక్షించడం, ఐక్యత, అఖండతను పరిరక్షించేది ఏది? చూడండి, భారతదేశం సార్వభౌమాధికారాన్ని సమర్థించడం, సంరక్షించడం, ఐక్యత, అఖండతను పరీక్షించేది ఏది అన్నాడు. చూడండి, ఆన్సర్ రాజ్యాంగ పీఠిక.
నెక్స్ట్, భారత రాజ్యాంగం ఏ సంవత్సరం వరకు, చూడండి, ఏ సంవత్సరం వరకు భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా కొనసాగించింది? ఏ సంవత్సరం వరకు భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా కొనసాగించింది? ఆన్సర్ 1976. నెక్స్ట్, అన్యోన్యత అఖండత పరమోద్దేశం ఏంటి? చూడండి ఇక్కడ అన్యోన్యత అఖండత పరమోద్దేశం ఏంటి? ఆన్సర్ ఏర్పాటువాదం ఖండన. నెక్స్ట్, రాజ్యాంగంలోని అధికరణ 14 కింద, చూడండి అధికరణ 14 కింది దేన్ని నిషేధించదు? చూడండి ఆర్టికల్ 14 రాజ్యాంగంలోని దేన్ని నిషేధించదు? చూడండి రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 దేన్ని నిషేధించదు? ఆన్సర్ న్యాయమైన వర్గీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా భూభాగం ఆక్రమించుకోవడం వదులుకోవడం దేని ద్వారా సంక్రమిస్తుంది? చూడండి ఇక్కడ ప్రశ్న, ఏదైనా భూభాగం ఆక్రమించుకోవడం వదులుకోవడం దేని ద్వారా సంక్రమిస్తుంది? ఆన్సర్ సార్వభౌమాధికారం. నెక్స్ట్, పాకిస్తాన్ బేరుబారీ యూనియన్ను, చూడండి పాకిస్తాన్ బేరుబారీ యూనియన్ను భారతదేశం దేని ప్రకారంగా వదులుకోవచ్చు? దేని ప్రకారంగా వదులుకోవచ్చు? ఆన్సర్ 9వ రాజ్యాంగ సవరణ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, like, share and subscribe. Next, Berubari కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని పీఠికను ఏ విధంగా పేర్కొంది? చూడండి బేరుబారీ కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని పీఠికను ఏ విధంగా పేర్కొంది? చూడండి ఆన్సర్ రాజ్యాంగంలో భాగం కాదు అంది. నెక్స్ట్, ఏ కేసులో పీఠికను సవరించవచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది? చూడండి పీఠికను సవరించవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా అలా చెప్పింది అన్నారు. Answer Kesavananda Bharati case. Next, రాజ్యాంగం ప్రకారం సర్వసత్తాక ప్రజాస్వామ్య సార్వభౌమాధికారం ఎవరికి ఉంటుంది? చూడండి రాజ్యాంగం ప్రకారం సర్వసత్తాక ప్రజాస్వామ్య సార్వభౌమాధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ ప్రజలకు. నెక్స్ట్, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కోరుకునేది ఏది? ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కోరుకునేది? ఆన్సర్ రాష్ట్రపతి తరహా పాలన. Next question, LIC of India versus consumer education and research case. చూడండి LIC of India versus consumer education and research case సందర్భంగా పీఠిక గురించి సుప్రీంకోర్టు ఏ విధంగా పేర్కొంది? ఆన్సర్ రాజ్యాంగంలో భాగం. Next, Excelsior versus union of India కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని సోషలిజం ప్రాముఖ్యతను కింది ఏ విధంగా తెలిపింది? సోషలిజం ప్రాముఖ్యతను ఏ విధంగా తెలిపింది? ఆన్సర్ SC ST సంక్షేమం.
నెక్స్ట్, జీవన సౌకర్యం మెరుగైన ప్రమాణాలు అందరికీ కలుగజేయాలని సుప్రీంకోర్టు ఏ కేసులో తెలిపింది? చూడండి, జీవన సౌకర్యం మెరుగైన ప్రమాణాలు అందరికీ కలుగజేయాలని సుప్రీంకోర్టు ఏ కేసులో తెలిపింది? ఏ కేసులో తెలిపింది అన్నాడు ఇక్కడ. Answer DS Nakara case. Next, లౌకిక రాజ్యం గొప్పతనం దేనిలో ఇమిడి ఉంది? చూడండి, లౌకిక రాజ్యం యొక్క గొప్పతనం దేనిలో ఇమిడి ఉంది ఇక్కడ? ఆన్సర్ స్వేచ్ఛ. నెక్స్ట్, సెక్యులరిజం అనే పదాన్ని చూడండి ఇక్కడ సెక్యులరిజం అనే పదం రాజ్యాంగంలో పొందుపరచకముందు రాజ్యాంగంలోని ఏ అధికరణలు సెక్యులరిజం గురించి తెలిపేవి, ఏవి తెలిపేవి ఇంతకుముందు? ఆన్సర్ అధికరణ 25 నుంచి 28 వరకు. నెక్స్ట్, సెక్యులరిజం మౌలిక అంశంగా తెలిపిన కేసు ఏది? చూడండి, సెక్యులరిజం మౌలిక అంశంగా తెలిపిన కేసు. ఆన్సర్ కేశవానంద భారతి, అలాగే బొమ్మై కేసు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, రాజ్యాంగంలోని పీఠిక సూచించేది ఏది? చూడండి, రాజ్యాంగంలోని పీఠిక దేన్ని చూపిస్తుంది అన్నాడు. ఆన్సర్ రాజ్యాంగం దేన్ని ఆధారంగా చేశారు అనేది చూపిస్తుంది. నెక్స్ట్, పీఠికలో స్వేచ్ఛ సమానత్వంతో పాటు ముఖ్యమైన మూడో అంశం ఏది? చూడండి, పీఠికలో స్వేచ్ఛ సమానత్వంతో పాటు మూడవ అంశాన్ని గుర్తించండి. ఆన్సర్ సోదరతత్వం. నెక్స్ట్, 1976లో చూడండి, 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన పదం ఏది? 42వ రాజ్యాంగ సవరణ ద్వారా పీఠికలో చేర్చిన పదం. ఆన్సర్ మతాతీతం. నెక్స్ట్, రాజ్యాంగంలోని పీఠిక ద్వారా భారతదేశం ఏ ఇతర దేశానికి బానిస కాదని సూచించే పదం ఏది? చూడండి, రాజ్యాంగంలోని పీఠిక ద్వారా భారతదేశం ఏ ఇతర దేశానికి బానిస కాదని సూచించే పదం ఏది? ఆన్సర్ సార్వభౌమ దేశం. నెక్స్ట్, సమ సమాజం న్యాయాన్ని సూచిస్తుంది ఎలా? చూడండి, సమ సమాజం, చూడండి, సమ సమాజం న్యాయాన్ని సూచిస్తుంది ఎలా? ఆన్సర్ సమానంగా పంచడం ద్వారా. నెక్స్ట్, పీఠికలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే భావాలను ఏ విప్లవం నుంచి గ్రహించారు? చూడండి, పీఠికలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే భావాలను ఏ విప్లవం, చూడండి, ఏ విప్లవం నుంచి గ్రహించారు అని అడిగాడు ఇక్కడ. Answer Russia. Next, సామ్యవాదం, లౌకికవాదం అనే రెండు పదాలను చూడండి ఇక్కడ సామ్యవాదం, లౌకికవాదం, సామ్యవాదం, లౌకికవాదం అనే రెండు పదాలను భారత రాజ్యాంగంలో ఏ సవరణ ద్వారా చేర్చారు? ఆన్సర్ 44వ సవరణ ద్వారా.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పీఠిక యొక్క స్వభావాన్ని చూడండి, స్వభావాన్ని తెలియజేయనిది ఏది? దీంట్లో పీఠిక యొక్క స్వభావాన్ని తెలియజేయనిది గుర్తించండి అన్నాడు. ఆన్సర్ పీఠిక న్యాయసమ్మతమైంది. నెక్స్ట్, స్వాతంత్ర్యం, సమానత్వం, సౌభ్రాతృత్వం మన రాజ్యాంగం ముందు మాటలో తీసుకున్నాం, దానికి ప్రేరణ ఇచ్చింది ఏది? స్వాతంత్ర్యం, సమానత్వం, సౌభ్రాతృత్వం మన రాజ్యాంగం ముందు మాటలో తీసుకున్నాం, దానికి ప్రేరణ ఇచ్చింది ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఫ్రెంచి విప్లవం. నెక్స్ట్, భారత రాజ్యాంగం ఏ భాగంలో చింతన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ప్రార్థన, స్వేచ్ఛ అనే పదాలు ఉటంకించబడ్డాయి? చూడండి, భారత రాజ్యాంగం ఏ భాగంలో చింతన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ప్రార్థన, స్వేచ్ఛ అనే పదాలు ఉటంకించబడ్డాయి? ఆన్సర్ పీఠిక. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please friends, like, share and subscribe. Next, భారతదేశం ఒక లౌకిక రాష్ట్రం కారణం ఏంటి? చూడండి, భారతదేశం ఒక లౌకిక రాష్ట్రం కారణం తెలుపండి. లౌకిక రాష్ట్రానికి కారణం ఏంటి? ఆన్సర్ ఏ రాష్ట్రం ఏ ఒక్క మతానికి చేయూతనివ్వకపోవటం. నెక్స్ట్, వాక్ స్వాతంత్రాన్ని సంఘ సంక్షేమాన్ని సమన్వయపరిచే భాగం ఏది? చూడండి, వాక్ స్వాతంత్రాన్ని సంఘ సంక్షేమాన్ని సమన్వయపరిచే భాగం ఏది? ఆన్సర్ రాజ్యాంగ అవతారిక. నెక్స్ట్, ఆర్టికల్ 338 ప్రకారం, ఆర్టికల్ 338 338 ప్రకారం జాతీయ కమిషన్ కింది ఎవరి కోసం నియమిస్తారు? ఆన్సర్ ఎస్సీలు. నెక్స్ట్, భారత రాజ్యాంగ పీఠికలోని పదాల సరి అయిన వరుస క్రమం గుర్తించండి. చూడండి, పీఠికలోని పదాలు, చూడండి, పీఠికలోని పదాలు వాటి వరుస క్రమాన్ని గుర్తించండి అన్నాడు ఇక్కడ. చూద్దాం ఆన్సర్ చూస్తే సార్వభౌమాధికారం, సామ్యవాదం, సౌభ్రాతృత్వం, సామాజిక న్యాయం. నెక్స్ట్, భారత రాజ్యాంగ పీఠికలో ఏ భావనలో లౌకికత్వం ఇమిడి ఉంది? చూడండి, భారత రాజ్యాంగ పీఠికలో ఏ భావనలో లౌకికత్వం అనేది ఇమిడి ఉంది అని అడిగాడు. చూడండి ఇక్కడ ఆన్సర్ స్వేచ్ఛ. ఇవి ఫ్రెండ్స్ భారత రాజ్యాంగం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.